నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అబ్బుగూడెంలో ఉపాధి కూలీలకు మజ్జిగ ప్యాకెట్లు పంచిన తాటి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం అన్నపురెడ్డి మండలం అబ్బుగూడెం గ్రామ పంచాయతీలో ఉపాధి కూలీల వద్దకు వెళ్లి అధికార కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేని హామీలు అన్నీ ఇచ్చి ప్రజలను మోసం చేస్తోంది. ఏ ఒక్క హామీ కూడా పూర్తి చేయలేదు. బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి నమా నాగేశ్వరరావుకు ఓటు వేసి హామీలు లబ్ధి చేకూరే వరకు పోరాడదాం అంటూ మజ్జిగ ప్యాకెట్లు పంచుతూ కారు గుర్తుకు ఓటు వేయండి అని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తాటి అధ్యక్షుడు సుధాకర్, ఉపాధ్యక్షుడు కొత్తూరు వెంకటేశ్వరరావు, మాజీ జెడ్పీటీసీ భారత్ రమ్ హరీష్, పైటమల్ల రామకృష్ణ, హుస్సేన్, మహంకాళి తిరుపతయ్య, బీఆర్ఎస్ యూత్ గ్రామ ప్రజలు పాల్గొన్నారు. S R seven T V reporter Nagendrababu.
మరి మొన్న ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చి ఏం చెప్పిందమ్మా? ఏం చెప్పింది తల్లి? కేసీఆర్ రెండు వేలు ఇస్తున్నాడు మీకు, ఆ రెండు వేలు మీకేం సరిపోతాయి, నేను రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానన్నారు. మీరు నమ్మి మోసం చేసి ఆడు ఓటు వేశారు. వచ్చినాయి అమ్మ రెండు వేల ఐదు వందలు ఎవరికన్నా వచ్చినాయి అమ్మ? ఓ ముసలమ్మకి అత్తగారికి రెండు వేలు పెన్షన్ ఇస్తుండు, అత్తగారికి నాలుగు వేలు ఇస్తా అన్నారు. నాలుగు వేలు వచ్చినాయి అమ్మ? ఇక్కడ ముసలోళ్ళు ఉన్నారా పెన్షన్ వచ్చేవాళ్ళు? వచ్చినాయి అమ్మ? మోసం మాటలు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ, మోసం చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ, నలభై యాభై సంవత్సరాలు పరిపాలించి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మోసం మాటలు చెప్పి మొన్న అధికారం గద్దెకెక్కారు. అంతేకాకుండా రైతు బంధువు అని, రైతు బీమా అని, ఎకరం రెండు ఎకరాలు ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న రైతు అకస్మాత్తుగా చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇచ్చినటువంటి ఆదుకున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు. మరి ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఆనాడు ఎకరానికి ఐదు వేలు ఇచ్చి మొదట నలభై యాభై సంవత్సరాలు పరిపాలించి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మోసం మాటలు చెప్పి మొన్న అధికారం గద్దెకెక్కారు. అంతేకాకుండా రైతు బంధువు అని, రైతు బీమా అని, ఎకరం రెండు ఎకరాలు ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న రైతు అకస్మాత్తుగా చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇచ్చినటువంటి ఆదుకున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు. మరి ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఆనాడు ఎకరానికి ఐదు వేలు ఇచ్చి మొదట చేసుకోండి. మరి నా తప్ప అందరి అందరికి వాటా అయిపోయినారు. డెప్యూటీ గారు సార్ మీరే ఇస్తాను. రైట్, ఓకే అమ్మ, అందరికీ నమస్కారం. అక్క అన్నలకి, చెల్లెలకి, తల్లులకి, పెద్దలకి, నాతో పాటు వచ్చిన తెలంగాణ రాష్ట్ర పార్టీ నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు, మొన్నటి వరకు పది సంవత్సరాలు కేసీఆర్ గారి ముఖ్యమంత్రిగా ఉంటే పది సంవత్సరాల్లో తెలంగాణ వచ్చిన తర్వాత మనం ఏమి చేసుకోగలిగాం, చేయగలిగాం మనం చూసాం. అంతకుముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మిగతా పార్టీలు ఉన్నాయి. మరి ఆ ప్రభుత్వాలు ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ రాకముందు ఆ ప్రభుత్వాలు ఉన్నప్పుడు మన ఇళ్ళకు వచ్చేటటువంటి ఒకటి రెండు విషయాలు చెప్తాను, ఎక్కువ చెప్పను. గత ప్రభుత్వంలో మన ఇళ్లలో శుభకార్యాలు జరిగాయి, పెళ్లిళ్ళు. ఒక ఆడపిల్లకి పెళ్ళి అవుతే అంతకుముందు పెద్ద అయినా నువ్వు పెద్దోడివి, అంతకుముందు తెలుగుదేశం ఉంది, కాంగ్రెస్ ఉంది. ఆడపిల్లకి డబ్బులు ఇవ్వటం ఎప్పుడైనా చూసామా? చూసామమ్మా? చరిత్ర ఉందా? ఉందా? కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మొదటిసారి ఒక సంవత్సరం వరకు యాభై వేలు ఇస్తే ఇచ్చారు ఆడపిల్లలు. మేమేం చెప్పామంటే అప్పుడు ఆనాడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అవి సాలవండి యాభై వేలు ఇచ్చేదేదో ఇంకొక కొద్ది గొప్ప పెంచి ఇస్తే బాగంటే ఎంత కావాలా, ఎంత ఇస్తే వాళ్ళు సంతృప్తిగా ఉంటారంటే కనీసం ఒక లక్షని ఇవ్వండి సార్ అన్న. యాభైది యాభై పెంచి ఇచ్చిండు, లక్ష రూపాయలు ఇచ్చిండు. ఇచ్చిండా లేదా? పెళ్లి లేని వాళ్ళు ఉన్నారు కదా, ఏమ్మా నువ్వు పెళ్లి చేసుకోలేదా?
పిల్లలకి పెళ్లిళ్ళు చేశారు కదా.
పెళ్ళిళ్ళా? వామ్మో, అయితే ఇంకా మరి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఆడపిల్లలకి, పేదవాళ్ళకి, అన్ని వర్గాల వారికి లక్ష రూపాయలు ఇచ్చినటువంటి చరిత్ర మన కేసీఆర్ తెలంగాణ ప్రభుత్వం.
నేను వస్తున్నా, బయలుదేరాలి.
మరి అదే విధంగా గత ప్రభుత్వంలో ముసలి వాళ్ళకి పెన్షన్ రెండు రెండు వందలు ఇచ్చేది. రాజశేఖర రెడ్డి గారు ఎవరో వచ్చిన తర్వాత ఆరు వందలు చేసిండు, అంతే ఆగిపోయింది. అదే కేసీఆర్ వచ్చిన తర్వాత ఆరు వందలు దాన్ని రెండు వేల రూపాయలు చేసిండు. చేసిండ్రా లేదా? నేనున్నా వెంకటేష్ గారు, మీరు డిస్టర్బ్ చేయొద్దు, నాకు తెలుసు. రెండు విషయాలు చెప్పాలి. ముసలి వాళ్ళకి, మొక్క వాళ్ళకి ఆరు వందల నుంచి ఏకదాటికి రెండు వేల రూపాయలు చేస్తే, ఇవాళ ఒంటరి మహిళలని ఉన్నారు కదా మన దగ్గర, ఒంటరి మహిళలకు కూడా ఎవరైనా ప్రభుత్వం ఇచ్చిందా? ఆ పెన్షన్ కూడా ఇవ్వలే, రెండు వందలు ఆరు వందలు కూడా ఇవ్వలే. కానీ కేసీఆర్